ఇంటర్మీడియట్ చదివేటప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత నేను ఇంటర్మీడియట్ బేస్డ్ జాబ్స్ ఉంటాయండి కొన్ని. ఇంటర్మీడియట్ పాస్ కాగానే గ- ప్రభుత్వ ఉద్యో- ఉద్యోగాలు ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి, కొన్ని ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఉంటాయి, సో పోలీస్ ఉద్యోగం, ఇట్లా చాలా ఉంటాయండి. నేను అటు వెళ్ళాలా అనుకున్నారనుకోండి, ఇంటర్మీడియట్ పాస్ కాగానే అటు వెళ్ళొచ్చు. ఇంటర్మీడియట్ చదువుకుంటప్పుడే కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. మరి ఇంటర్మీడియట్ చదువుకుంటప్పుడే జాబ్ అంటే జాబ్ అలాంటివే కొంచెం చదువుకుంటూ వెళ్ళొచ్చు. లేదా ఇంటర్మీడియట్ తర్వాత నేను ఐఐటి జేఈ రాస్తాను, నీట్ రాస్తాను అనుకుంటే ఇంటర్మీడియట్ చదివేటప్పుడే ఆ కోర్సులు చదువుకోవచ్చు. ఇంటర్మీడియట్ తర్వాత నేను లా చేస్తాను అంటే ఆ ఇంటర్మీడియట్ చదివేటప్పుడే ఆ దిశగా వెళ్ళొచ్చు. ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు మీరు డిసైడ్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. అయితే ఇంటర్మీడియట్ తర్వాత కూడా డిసైడ్ చేసుకోవచ్చు, కానీ ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడే డిసైడ్ చేస్తే ఇంకా మీరు కెరియర్లో ముందుంటారు. ఒక ఆ ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకుంటారు. ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉందనుకోండి, దాంట్లో మంచి మార్కులు తెచ్చుకుంటారు. కాబట్టి ఇంటర్మీడియట్ని రెండేళ్ళ రెండేళ్ళ ఇంటర్మీడియట్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఆ రెండేళ్ల ఇంటర్మీడియట్లో మీ భవిష్యత్ ఏంది, ఎలా ఉండబోతుంది, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏ వైపుకు వెళ్ళాలనుకుంటున్నారో చూసుకోండి. మీరు మంచి ఇంజనీర్గా సెటిల్ కావాలనుకుంటున్నారు, ఐఐటీలు ఉన్నాయి, త్రిబుల్ ఐటీలు ఉన్నాయి, ఇట్లాంటి వాటిలో మంచి ఎన్ఐటీలు ఉన్నాయి. ఇట్లాంటి వాటిలో ఆ, మీరు చదువుకునడానికి ఇంటర్మీడియట్ స్టేజ్ని బాగా యూజ్ చేసుకోండి. అప్పుడు హార్డ్ వర్క్ చేయండి. ఇంటర్మీడియట్ తర్వాత లేదా మీరు జాబ్ చేయాలనుకుంటున్నారు, గవర్నమెంట్ జాబ్ చేయాలనుకుంటున్నారు, ఇంటర్మీడియట్ తర్వాత నుంచి ఉండేటటువంటి ఆ గవర్నమెంట్ జాబ్స్ రాయండి. ఆ ఇంటర్మీడియట్ చదివేటప్పుడే వాటికి గవర్నమెంట్ జాబ్కు ప్రిపేర్ కండి. కాబట్టి ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మనం ఏం చేసుకోవచ్చు? ఉద్యోగం చేసుకుంటామా, చదువులు చదువుతామా, ఉన్నత స్థా చదువులు చదువుతామా, అండర్ గ్రాడ్యుయేషన్కి వెళ్తామా చూసుకోవాలి. నైంటీ నైన్ పర్సెంట్ మెంబర్సు ఉన్నత చదువులకే వెళ్తారండి. కొంతమంది ఇంటర్మీడియట్ నాకు సరిపోతుంది, దీని నుంచే నేను జాబ్ చేయాలనుకుంటే ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు.